హలో అండి, నమస్తే, welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో ఎప్పటిలాగే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను, అది కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. సో ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది పార్ట్నర్స్ మధ్య అంటే ఫిజికల్గా కనెక్ట్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళు సాటిస్ఫై అయ్యారా లేదా అనే ఒక డౌట్ చాలామందిలో ఉండిపోతూ ఉంటుందన్నమాట. బట్ అంటే వాళ్ళు అంటే హ్యాపీగా ఉన్నారా లేదా, వాళ్ళు ఎంజాయ్ చేశారా లేదా, సో సాటిస్ఫైడ్ ఆర్ అన్సాటిస్ఫైడ్ అనే ఫీలింగ్తో ఉన్నారా అనేది చాలామంది బాయ్స్కి తెలియదు అనమాట. సో ఈరోజు క్లారిటీ ఇస్తాను. మేబీ మీరు మీ పార్ట్నర్తో స్పెండ్ చేసినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా, సో సాటిస్ఫై అయ్యారా లేదా, ఒకవేళ వాళ్ళు సాటిస్ఫై అవ్వలేకపోతే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వాళ్ళు మీతో సాటిస్ఫై అవ్వలేకపోతే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే సిగ్నల్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే మెయిన్గా విసుక్కుంటూ ఉంటారు అనమాట. అంటే వన్స్ మీరు కనెక్ట్ అయిన తర్వాత కూడా మేబీ వాళ్ళు హ్యాపీగా ఉన్నట్లయితే, వాళ్ళు ఎంజాయ్ చేసినట్లయితే మీకు దగ్గర అవ్వటానికి ట్రై చేస్తూ ఉంటారనమాట, దూరం అవ్వటానికి కాదు. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు మేబీ అంటే తృప్తి పడకపోతే డెఫినెట్లీ వాళ్ళు కొంచెం మీరు మళ్ళీ దగ్గరైనా కూడాను కొంచెం చిరాకు పడటం కానీ, మిమ్మల్ని విసుక్కోవటం కానీ, దూరంగా ఉండటం కానీ ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటారు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి డల్గా ఉంటారు అనమాట, యాక్టివ్గా ఉండరు గర్ల్స్. సో ఎందుకంటే వాళ్ళకి ఒక అంటే హ్యాపీగా ఉన్నాను, సాటిస్ఫైడ్ అయ్యాను అనే ఒక ఫీలింగ్ ఎప్పుడైతే రాదో ఆటోమేటికల్లీ వాళ్ళు గర్ల్స్ కొంచెం డల్ అయిపోతూ ఉంటారనమాట. అంటే హ్యాపీగా మీతో స్పెండ్ చేయటం కానీ, మాట్లాడటం కానీ, క్లోజ్ అవటం కానీ చెయ్యరు. అండ్ ఒక మూడ్ ఆఫ్లోకి వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళు కొంచెం మీకు డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. మేబీ తను మీతో హ్యాపీగా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా డిస్కషన్ అయితే జరుగుతుందండి. అంటే ఎక్కువగా మీ మధ్య జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా తన గురించి కానీ మీ గురించి కానీ ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అండ్ హ్యాపీగా నేను ఇలా ఉన్నానని కానీ ఇది అంటే డిస్కషన్ అనేది చాలా ఎక్కువగా చేస్తుంటారనమాట. అంటే ఆ మూమెంట్ గురించి హ్యాపీగా స్పెండ్ చేసామనే దాని గురించే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎవరి గురించో పక్కన వాళ్ళ గురించి, ఫ్రెండ్స్ గురించి ఇంకేదో టాక్ చేస్తున్నారు అనుకోండి సపోజ్, అక్కడ మీరు ఫెయిల్ అయినట్లే అనమాట. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఎప్పుడైతే ఉంటారో అప్పుడు వేరే పర్సన్స్ గురించి ఎవరి గురించి థింక్ చేయరు. ఆ టైంలో వాళ్ళ గురించి డిస్కషన్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. బట్ అంటే మీరు చేసిన ఎంజాయ్మెంట్ గురించి మాత్రమే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అవన్నీ కాకుండా ఇంకేదో సంథింగ్ సంబంధం లేకుండా వాళ్ళు ఇంకేదైనా వర్డ్ మాట్లాడుతున్నారు అనుకోండి సపోజ్, అక్కడ కూడా కొంచెం మీరు అర్థం చేసుకోవాలన్నమాట. I think something wrong అని చెప్పేసి. అండ్ తర్వాత ఇంకొక పాయింట్ ఏంటి అంటే మెయిన్గా తీసుకున్నట్లయితే వన్స్ మీరు కనెక్ట్ అయినట్లయితే మళ్ళీ మీరు సెకండ్ టైం అలా ఉన్నప్పుడు వాళ్ళు దూరం పెడుతూ ఉంటారు అనమాట. అంటే ఇంకా వద్దు అని కానీ ఇక చాలు అని కానీ వాళ్ళు అన్నారు అనుకోండి సపోజ్, ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి వాళ్ళు హ్యాపీగా అసలు లేరు అని. ఎందుకంటే వన్స్ వాళ్ళు హ్యాపీగా లేరు అంటే మళ్ళీ సెకండ్ టైం మీతో ఇంటిమేట్ అవ్వడానికి ఇంట్రెస్ట్ వాళ్ళు చూపించరు అనమాట. సో అది గుర్తుపెట్టుకోవాలి. అలా వాళ్ళు నో చెప్పేస్తున్నారు డైరెక్ట్గా అంటే ఖచ్చితంగా అక్కడ కూడా మీరు అర్థం చేసుకోవాలి వాళ్ళు ఏమాత్రం వాళ్ళు హ్యాపీగా లేరు ఆ మూమెంట్లో అని చెప్పేసి. అండ్ ఒకవేళ మేబీ మీరు వాళ్ళని సాటిస్ఫై చేయగలిగితే వాళ్ళు మీకన్నా డబల్ హ్యాపీగా ఉంటారు అనమాట. అండ్ మిమ్మల్ని అసలు వదలను కూడా వదులుకోలేరు. సో ఆ మూమెంట్లో అది మీకు క్లియర్గా వాళ్ళ కళ్ళల్లోనే మీకు అర్థమైపోతుంది వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఎంత అంటే సాటిస్ఫై అయ్యారు అనేది కూడా తెలిసిపోతూ ఉంటుంది. అంటే ఇది కొంతమంది గర్ల్స్ చెప్తారు, చాలా ఓపెన్గా చెప్తూ ఉంటారు. బట్ చాలామంది సెన్సిటివ్గా ఉన్నా కానీ, కొంచెం భయంగా ఉండేవాళ్ళు కానీ, ఎక్కువగా సిగ్గుపడే వాళ్ళు కానీ ఏంటంటే అది ఓపెన్గా చెప్పలేరు అనమాట. కానీ బిహేవియర్లో అయితే ఖచ్చితంగా చేంజ్ అయితే వస్తుంది. ఆ చేంజ్ ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇవన్నమాట అమ్మాయిలు కనుక సాటిస్ఫై అవ్వలేకపోతే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది, అంటే నార్మల్గా అనమాట, క్యాజువల్గా అందరి అమ్మాయిల్లో ఉండే పాయింట్స్ అనమాట ఇవన్నీ కూడాను. సో ఈ విధంగా బిహేవ్ చేస్తున్నట్లయితే వాళ్ళు చెప్పకపోయినా కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది అండ్ మీరు వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అనేది అయితే వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా మన ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye.